రగూయేలుకు 7 కుమార్తెలు. రగూయేలు అంటే ఎవరు? యిత్రో, మోషే గారి మామ. మోషే గారి మామ. ఈ కుమార్తెల్లో పెద్దావిడి పేరు సిప్పోరా. తన చెల్లెళ్ళతో కలిసి గొర్రెల మందను మేపటానికి వెళ్ళింది. తిరిగి వచ్చింది. తండ్రి ఏమంటాడంటే, ఈరోజు మీరు చాలా త్వరగా వచ్చినట్టున్నారు, ఎందుకు ఇంత తొందరగా వచ్చారు అంటాడు. ఈరోజు ఇంత తొందరగా వచ్చారేంటి అని అడుగుతున్నాడంటే, ఆ తండ్రి ఎలాంటి వాడో తెలుసా? తన పిల్లలు ప్రతిరోజు ఏ సమయానికి ఇంటికి వస్తున్నారో కనిపెట్టేటువంటి వాడు. రోజు సాయంత్రం 5ంటికి వస్తారు, ఈరోజు 4ంటికే వచ్చారేంటి? ఈ తల్లిదండ్రులు ఎట్లాంటి వాళ్ళు? పిల్లల్ని గాలికి వదిలేసిన వాళ్ళు కాదు. ఈ తండ్రి గాలికి తిరుగుతా ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తా. ఎయిర్ ఫోర్స్ అంటే ఏదనుకున్నారు? ఆ ఎయిర్ ఫోర్స్ కాదు. ఈ తాగుబోతు తండ్రి ఈడు గాలికి తిరుగుతా పిల్లల్ని గాలికి వదిలేసి, నేను గాలికి తిరుగుతాను, నేను గాలిగాడిని, నా పిల్లలు కూడా గాలిగాళ్ళు అయిపోతే నాకేంటి అని గాలిగాడిగా తిరిగే గాలిోడు కాదు. రఘుయేలు ఎట్లాంటి వాడంటే తన పిల్లలు ఎన్నింటికి ఇంటికి వస్తున్నారో గమనించేవాడు. బైబిల్లో రాయబడిన మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన పిల్ల నడత జాగ్రత్తగా కనిపెట్టిద్దట. ఓ తండ్రిగా నీకు గుండెల్లో భయం ఉంటే, దేవుడనే భయం ఉంటే, ఒక దైవికమైన క్రమశిక్షణ ఒక తండ్రిగా నీకుంటే నీ పిల్లల నడత జాగ్రత్తగా కనిపెడతావు. వీడు ఎట్లున్నాడు, వీడి హెయిర్ స్టైల్ ఎట్లుంది, ఏంటి ఈ మధ్య వీడి ఫ్యాషన్గా తయారవుతున్నాడు, ఎక్కడో తేడా కొడుతున్నట్లుందే, వెంటనే పసి కొడతావు. దేవుని యందు భయభక్తులు కలిగిన తల్లిగా మొదట నువ్వు బ్రతికితే నీ కూతురు నడకలోనే ఇట్టే పసిగడతావు. నలుగురు మధ్యలో మాట్లాడేటప్పుడు అమ్మాయి హావభావాలు ఎట్లా ఉన్నాయో ఇట్టే పసిగడతావు. ఆ భయభక్తులు కలిగిన ఆ ప్రత్యక్షత నీకుంటే పిల్లలో చిన్న తేడా వచ్చినా ఇట్టే పసిగట్టి గడగడగడ వణుకుతూ, అమ్మో నా కూతురు ఎక్కడో దారి తప్పుతున్నట్టుంది, దీని మనసు ఎక్కడో అపవిత్రమైపోతున్నట్టుంది, ఎక్కడో దేవునికి ఆయాసకరమైన మార్గాల్లోకి వెళ్ళిపోతున్నట్లుంది అని గడగడ గడగడ వణుకుతూ ఆ బిడ్డను కాపాడుకోవటానికి గగ్గోలు పట్టి ఏడుస్తూ ఉంటావు. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, బైబిల్లో నిప్పుకోడి ఉంది, పక్షిరాజు ఉంది. నిప్పుకోడట గుడ్లు పెట్టి, ఆ గుడ్లు ఎక్కడ పెట్టిద్ది? నేల మీద పెట్టి మట్టి కప్పేసి వెళ్ళిపోద్దట. జంతువులు వచ్చి పాదములతో గుడ్లను తొక్కేస్తాయేమో, పిల్లలు చచ్చిపోతారేమనే చింత దానికి లేదు. పక్షిరాజు ఉంది కదా, గుడ్లు పెట్టక మునిపే గూడు కట్టుకుంటుంది.
ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన స్థలంలో గూడు కట్టుకొని, తల్లిదండ్రులారా, పిల్లలకు సరి అయిన మార్గం నువ్వు చూపించకపోతే నీలాంటి వాడు తండ్రి అవ్వటం అనవసరం. నా మాట వినండి. నీలాంటిది తల్లి అవ్వటం అనవసరం. ఒక తల్లిగా మాదిరిగా బ్రతకాల్సిన రీతిలో బ్రతకపోతే, ఒక తండ్రిగా మార్గదర్శిగా నువ్వు జీవించాల్సిన రీతిలో జీవించకపోతే నీలాంటి వాడు తండ్రి అవ్వటం దౌర్భాగ్యం, ఆ పిల్లల దౌర్భాగ్యం. జాగ్రత్త. నిప్పుకోడిలాగా బ్రతుకుతున్నావేమో, పిల్లల్ని గాలికి వదిలేస్తున్నావేమో, వాళ్ళని ఆలనా పాలనా చూడకుండా వాళ్ళ నడకెట్లుంది, పడకెట్లుంది, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు ఏంటి, మార్కులు ఎట్లా వస్తూ ఉన్నాయి, స్కూల్లో వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, కాలేజీలో పిల్లల క్యారెక్టర్ ఏంటి, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో కలిసి తిరుగుతున్నారు, అసలు నా పిల్లల జీవితం ఏంటని వాటిని నువ్వు పట్టించుకోకపోతే, ఘాటుగా చెప్తాను, నీలాంటిది తల్లి అవ్వటం ఆ పిల్లల దౌర్భాగ్యం. నీలాంటి కడుపున పుట్టటం ఆ తల్లిదండ్రుల ఆ పిల్లల దౌర్భాగ్యం. జాగ్రత్త. అయ్యా వినండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ తన పిల్లల నడతను జాగ్రత్తగా కనిపెడుతుంది అని బైబిల్లో రాశాం. నిజమే, ఈ యిత్రో తన కుమార్తెల నడకను జాగ్రత్తగా కనిపెట్టేవాడు. రోజు సాయంత్రం ఎన్నింటికి వస్తారో గమనించేవాడు. ఈరోజు చాలా త్వరగా వచ్చారు. యవ్వన బిడ్డలారా బాగా వినండి. తండ్రి అడుగుతున్నాడు, అమ్మా ఏంటి ఈరోజు చాలా తొందరగా వచ్చారు, ఏం జరిగింది అంటే, డాడీ మేము ఎన్నింటికి వస్తున్నావో ఎన్నింటికి పోతున్నావో పద్ది నువ్వు చూస్తున్నావా? మేము ఎన్నింటికి వస్తున్నావో ఆ లెక్క కూడా అడుగుతావా? మేము ఎన్నింటికి పోతున్నావు ప్రతిదీ అసగడతావా? ఏం డాడీ అసలు నువ్వు డాడీవేనా? మాకు ఒక స్వేచ్ఛ ఇవా? మాకంటూ ఒక స్వతంత్రం ఇవా? ఎన్నింటికి వస్తున్నావో ఎన్నింటికి పోతున్నావో ఆ లెక్క అడుగుతావా? ఏమంత అనుమానమా డాడీ? తలతిక్కల మాటలు మాట్లాడలా. పిల్లలు తల్లిదండ్రులకు జవాబుదారులు, జవాబుదారులు. తల్లిదండ్రుల మాటకు వ్యతిరేకంగా గమనించండి, దురుసు మాట నీ నోటి నుంచి వస్తే నీలాంటి పిల్లలు ఆ తల్లిదండ్రులు కడుపును పుట్టడం ఆ తల్లిదండ్రులకు ఆక్రందన. ఈరోజు పిల్లలను ఒక్క మాట కూడా అనలేని స్థితి. ఎరా ఎందుకు ఆలస్యంగా వచ్చావు? నా ఇష్టం, ఇంక అవసరమైతే రేపు నుంచి ఇంటికి కూడా రాను.
మరే ఏ మనస్తత్వం ఇది? కన్న తల్లిదండ్రులు ఎందుకురా ఆలస్యంగా వచ్చావు, ఏంట్రా నీ దగ్గర అదొక రకమైన వాసన వస్తుంది, ఏంట్రా నీ జేబులో నాకు చోర కనపడుతుంది, ఏంట్రా నీ దగ్గర ఏదో కాస్త తేడా వస్తుందని తల్లిదండ్రులు అడిగితే తల్లిదండ్రులను కొట్టడానికి చేతులెత్తే దుర్మార్గపు కొడుకులు ఈ కాలంలో లేరా? తల్లిదండ్రులను పట్టుకొని కొట్టడానికి వ్యతిరేకంగా లేచేటువంటి పిల్లలను ఈ కాలంలో మనం చూడలేదా? అయిలారా గమనించండి. ఈ సిప్పోరా అంటుంది, నానా ఒక ఐగుప్తీయుడు మాకు నీళ్లు చేది సహాయం చేశాడు, మేము నీళ్లు చేదుకొని గొర్రెల మందకు నీళ్లు పెట్టి వచ్చేసరికైతే సహజంగా లేట్ అయింది, ఒక ఐగుప్తీయుడు మాకు సహాయం చేశాడని చెప్తే, అట్లానా బిడ్డ సర్లే అని వదిలేలా. బైబిల్ ఏమని రాసిందో తెలుసా? జ్ఞానవంతుడు వివేకవంతుడట ప్రతి మాట తొందరపడి నమ్మడంట. ఎందుకో తెలుసా? తల్లిదండ్రులను పిల్లలు బురిడి కొట్టించినంత తేలిగ్గా ప్రపంచంలో ఎవరూ బురిడి కొట్టించలేరు. తల్లిదండ్రులు పిల్లలను గుడ్డిగా నమ్మినంతగా ఇంకెవరిని నమ్మలేరు. ఈ సిప్పోరా చెప్పింది ఐగుప్తుడు మాకు సహాయం చేశాడని, ఓకే it's right అని అనలేదు. ఎందుకో తెలుసా? వివేకి అయిన వాడు ఒక మాటను వెంటనే తొందరపడి నమ్మడట, పరీక్షించిన తర్వాత నమ్ముతాడట. వెంటనే అన్నాడు, ఆ ఐగుప్తుడిని తీసుకురామా, మరి ఇంత సహాయం చేసిన ఐగుప్తుడిని అట్లట్ల వదిలిపెట్టారు, భోజనానికి తీసుకురండి అన్నాడు. అంటే తన కుమార్తె చెప్పిన మాట నిజమో కాదో క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నాడు. వీళ్ళెవరో తెలుసా? ఒక బాధ్యత కలిగిన తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. కొంచెం ఘాటుగా చెప్తా, బజారు తల్లికి బాధ్యతగా పిల్లల్ని పెంచడం ఏం తెలుస్తుంది? ఇంకా కొంచెం ఘాటుగా చెప్తా, 35-40 సంవత్సరాల వయసు వచ్చినా ఇంకా యవ్వన పిల్లలాగా అలంకరించుకొని తిరిగే ఆ బజారు ఆడస్త్రీకి కూతుర్ని ఎట్లా పెంచాలో కొడుకుని ఎట్లా పెంచాలో ఆ తండ్రికి తల్లికి ఏం తెలుస్తుంది? జాగ్రత్త, నీ పిల్లల ఆత్మల విషయమై నీవు దేవుని దగ్గర లెక్కప్ప చెప్పాలి. నా మాట అర్థమవుతుందా? తల్లిదండ్రులు ఎప్పుడైనా ఆ కన్న గర్భం ఎప్పుడైనా నిన్ను ప్రశ్నించినప్పుడు గమనించండి, అసలు ఆన్సర్ చేసేటప్పుడు దేవుణ్ణి ఎరగని ఒక అన్యజనుడు మనల్ని క్వశ్చన్ చేసినా మనం ఆన్సర్ ఇచ్చేటప్పుడట సాత్వికంతో భయంతో వాడికి ఆన్సర్ ఇవ్వాలట. ఒక అన్యుడు అడిగితే చూడండి, అపోస్తులైనటువంటి పేతురు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాట చెప్తారు చూడండి. మొదటి పేతురు పత్రిక 15వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం, సారీ 3వ అధ్యాయం 15, 16 వచనాలు. సారీ, నాతో కలిసి అందరూ చెప్పండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికిని, ఎవనికి? కొంచెం గట్టిగా నమ్మా. హేతు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సిద్ధముగా నుండి. చదవండి అమ్మ మాట తర్వాత. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషించబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు అంటాడు పౌలు గారు. ఇక్కడ పేతురు గారు అంటాడు, మీలో ఉన్న నిరీక్షణకు హేతువేంటి? ఎందుకు ఆదివారం ఆదివారం తెల్లబట్టలు వేసుకుని బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్తున్నారు? పద్దాకలు దేవుడు దేవుడు అని ఎందుకు అంటున్నారు? ఏమి ఇంత భక్తి ఎందుకు అని నోటుకొచ్చినట్టు వాడు ర్యాష్గా మాట్లాడుతున్నాడు. వాడెవడు మానవ భాషలో చెప్తాను, వాడు కోన్కిస్కగాడు. ఆ కోన్కిస్కగాడు కూడా ఎట్లా సమాధానం చెప్పమంటాడో తెలుసా? భయముతో సాత్వికముతో సమాధానం చెప్పండి అంటాడు. వాడెవడో బయటోడు మనల్ని ప్రశ్న చేస్తే వాడికే భయంతో సాత్వికంతో సమాధానం చెప్పమన్నాడంటే, ఒక తల్లి తన కూతురును ప్రశ్న అడిగినప్పుడు ఆ కూతురు ఎట్లా చెప్పాలి? గడగడగడ వణుకుతూ సమాధానం చెప్పాలి. ఆ కొడుకు ఎట్లా సమాధానం చెప్పాలి? నా తండ్రి నన్ను కన్న గర్భం, 20 సంవత్సరాలు నన్ను పెంచిన తండ్రి, తన సర్వస్వాన్ని నా కొరకు దారబోసిన తల్లిదండ్రులని తల్లిదండ్రులు ప్రశ్నించిన వెంటనే గడగడగడలాడుతూ వాళ్ళకి సమాధానం చెప్పేవారిగా ఉండాలి. నా పిల్లలకి ఏ వాక్యం చెప్పాలి? నా పిల్లలకి ఏ వాక్యం చెప్పాలి? ఏ వాక్యం చెప్తే వీళ్ళు ఆత్మలో బలపడతారు? ఏ వాక్యం చెప్తే క్రీస్తు పోలికలోకి మార్చబడతారని వాక్యం చెప్పడానికి దేవుని సన్నిధిలో ప్రసవేదన పడే సేవకులు ఉన్నారే. మీ పైన నాయకులుగా ఉన్నవారు దేవునికి లెక్క అప్పజెప్పవలసిన వారు అయి ఉన్నారని మిమ్మల్ని ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు కోన్ కిస్కాగాడికే భయపడుతూ సాత్వికంతో సమాధానం చెప్పమన్నప్పుడు ఓ దైవజనుడు ప్రశ్న అడిగితే, ఏం తమ్ముడు ఇట్లా చేసావట, ఏం తమ్ముడు ఇట్లా ప్రవర్తించేవట, ఏం తల్లి ఇట్లా ఇట్లా మాట్లాడేవట, ఎవరు చెప్పారన్నా నీకు? నో.
ఒక అన్యుడు అడిగితేనే ఆ అన్యుడికి సమాధానం చెప్పేటప్పుడు భయముతో, వణుకుతో, భయముతో, సాత్వికంతో సమాధానం చెప్పాలట. అయ్యలారా గమనించండి, నీ భర్త నిన్నేదైనా ప్రశ్నించినప్పుడు ఎవడో పరాయి వాడికి భయపడుతూ వణుకుతో సాత్వికంతో సమాధానం చెప్పమంటే, నీ భర్త నిన్ను ప్రశ్నించినప్పుడు నీవు జవాబుదారిగా భయంతో వణుకుతో ఆ యజమానుడికి నువ్వు సమాధానం చెప్పేదానిగా ఉండాలి. ఎస్, కొన్నిసార్లు నీ భార్య నిన్ను లెక్క అడుగుతుంది, ఏమండి అసలు జీతం అంతా ఏమైపోతుందండి, మన జీతం అంతా కష్టార్జితం అంతా ఏమైపోతుందో నాకు చెప్పండి అని అన్నామనుకోండి, లెక్కలు అడగొద్దు, గీత దాడుతున్నావు, నీకు తిండి పెడుతున్నానా, నీకు బట్ట కావాల్సినప్పుడు తెచ్చి బట్టిస్తున్నానా, నీ అవసరాలు తీరుస్తున్నానా లేదా, లెక్కలు అడగొద్దు, లెక్కలు అడగొద్దు. బిడ్లరా, నీ భార్య నిన్ను లెక్క అడిగినప్పుడు నువ్వు జవాబుదారివి, నువ్వు జవాబుదారివి. నీ భార్య నిన్ను లెక్క అడిగినప్పుడు లెక్క చెప్పాల్సిన బాధ్యత నీ భుజస్కంధాల మీద ఉంది. కష్టపడేది నేను, నీకు లెక్కలు జోలేందుకో, నేను పొరపాటుని చెప్పను. బిడ్లరా, ఒక మంచి భర్త ఈ రీతిగా ఉండడు, ఒక మంచి భార్య ఈ రీతిగా ఉండదు. దేవుడి స్థలంలో అంటాడు, ఒక అన్యుడు మిమ్మల్ని లెక్క అడిగితే ఆ అన్యుడికి కూడా భయముతో సాత్వికంతో వారికి మీరు సమాధానం చెప్పండి.